నమస్తే ఫ్రెండ్స్ లక్ష్మీ శ్రీనివాస్ కుటుంబకి నిగత ఇవత్ నేను చికెన్ పకొడ మోర్స్తా తుంబా సులభ ఇదే మాదంతా నోడ్కర బిందర్ధ కేజి చికెన్ తగ్గించిన అదకే అర్శ పౌడర్ హోతీ నరద టీ స్పూన్ పేపర్ పౌడర్ హోక్కు ంతర ఒక్ టీ స్పూన్ అక్క పౌడర్ హోతీ అక్క ఇట్టు తగండ్రె క్రిస్పె అదే నాలుగు టీ స్పూన్ అక్కీ పౌడర్ హీ ఒల్క్ టీ స్పూన్ ఖాన్ పౌడర్ హీని నంతర ఒరు టీ స్పూన్ చికెన్ మసాలా పౌడర్ హీని మరి ధనియా పౌడర్ హోతీని వంద స్పూన్ హి నర అచ్చ ఖార పుడి హీని ఖార నోడ్కళి నన్ను వన్మూరు స్పూన్ హీని మరి రుచిగా తస్తూ ఉప్పు హి నూ ఒ స్పూన్ హీని అర్ధ కేజీ చికెన్ తగ్దీ ఇకి ఒర టీ స్పూన్ హీని ఉప్పును ంతర ఒవరి స్పూన్ అస్ శఠి బి పేస్ట్ హీని మే ఇది పూట కలర్ హీని నిమ్ ఇష్ట్రె హి ఇలా అంద్ర బేడా మేర మొట్టని ఒర స్పూన్ ఎన్నె హాకెక్ అందరూ పకోోడ క్రిష్ బెన్నె చీక్స్కో చికన్గా ఉప్పు ఖార అంటుకొని ఆగి ఎలా మిక్స్ మనం ఇవ్వ మిక్స్ట్కీ ఇకే ఒక అర్ధద లింబెహ్న ఇకొంతి బీజ తగదు నింబెను రస హి నరకే హ కరివేన ఎల్లి హాకీ నంతర ఒక ఐదారు గోడిన హి ఇలా ఇన్నొందుసారి మిక్స్ మిక్స్ మార్కొందత్ నిమిష హిష బ బెనకే ఎణి ఎన్నెకయక ఇక బాణి ఎన్నె కది నోడోగా ఇవగా చికన్ నిమిషం నెందే ఇది ఇన్నొందరి చాలా మిక్స్ మార్కెట్ ఒ చికన విడ అదరిలే బేస్కు చికన్ అంద్ర పకోడ మేలే ఒళ్ళగ హసి హసి ఆగేరుతే అదక సన్నగిట్టు బెయిస్కుంటే చన బె ಈಗ ನಿಧಾನಕ್ಕೆ ಅದನ್ನ ತಿರುಗಿಸಿ ಹಾಕ್ಕೊಬೇಕು ನೋಡಿ ರೆಡಿ ಆಗಿದೆ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ನೀವು ಕೂಡ ಟ್ರೈ ಮಾಡಿ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಚೆನ್ನಾಗಿದೆ ಇದನ್ನ ಒಂದು ಪ್ಲೇಟ್ಗೆ ಸರ್ವ್ ಮಾಡ್ಕೊತೀನಿ ನೋಡಿ ಸೂಪರ್ ಆಗಿದೆ దేవరెల్గ్గూ ఒేద్ మళ్ళి నమస్కారం